తెలుగు భాష ప్రాధాన్యతని కాపాడడంలో Ycp విఫలమైందని Tdp Guntur తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నసీర్ అహ్మద్ విమర్శించారు. పార్టీ నాయకులతో కలిసి అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులర్పించిన క్రమంలో నసీర్ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకుంటామని చెప్పారు.
తెలుగు వారి కోసం తెలుగు భాష రాష్ట్రాలు రాష్ట్రం కావాలని 58 రోజుల పాటు సుదీర్ఘంగా నిరవధిక నిరాహార దీక్షలు చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి మహనీయుడు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు Guntur నగరంలో పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. రాష్ట్రం తెలుగు మాట్లాడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం కావాలని ఏదైతే ఆనాడు స్ఫూర్తితో ముందుకు సాగినటువంటి పొట్టి శ్రీరాములు గారు ఈరోజు తెలుగు భాష ప్రావీణ్యాన్ని, ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలుగు భాషను కించపరిచేటువంటి విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఇంగ్లీషుకు సంబంధించినటువంటి మార్కులు ఎక్కువ వచ్చినాయని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. పొట్టి శ్రీరాములు గారి స్ఫూర్తిని దెబ్బతీసేటువంటి విధంగా ఏదైతే ఆయన కలలు కనినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రథంలో ముందుకు తీసుకుని వెళ్ళాలంటే జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో మేధావులు కూడా మాతృభాష చాలా ముఖ్యమైనటువంటి అంశం అని చెప్పి చెప్తున్నప్పుడు కూడా ఈ మొడ్డు నిద్రపోతున్నటువంటి చాతకాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఈరోజు తెలుగు భాష ఔన్నత్యాన్ని కాపాడుకునేటువంటి క్రమంలో అడుగు వేయకపోవడం చాలా బాధాకరం. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో పొట్టి శ్రీరాములు గారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ తెలుగు భాషను కాపాడుకునేటువంటి విధంగా, తెలుగు రాష్ట్రాల ఔన్నత్యాన్ని తీర్చిదిద్దేటువంటి విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు, పొట్టి శ్రీరాములు వారందరికీ కూడా స్ఫూర్తి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.